Hi అందరికీ, ఈరోజు మా అత్త మాకు వచ్చేసి చపాతీ చేస్తుంది, చూసేద్దాం. హాయ్ అత్త.
హాయ్ రా. హాయ్.
చపాతీ అయిపోయిందా?
ఇప్పుడే ప్రిపేర్ చేస్తున్నా జస్ట్.
ఇప్పుడే ప్రిపేర్ చేస్తుందంట.
ఇప్పుడే జస్ట్ చపాతీలు స్టార్ట్ చేశాను. 5 మినిట్స్లో రెడీ అయిపోద్ది చపాతీ.
చపాతీలోకి కర్రీ ఏంటత్తా?
చపాతీలోకి కర్రీ వచ్చేసి ఈరోజు మన హాస్టల్లో special egg bhurji.
Egg bhurji, wow.
Tasty egg bhurji, చాలా టేస్టీగా ఉంది. So chapati with egg bhurji. And ఒకసారి టేస్ట్ చేసేసి ఎలా ఉందో మా సబ్స్క్రైబర్స్కి చెప్పాలి నువ్వు, చపాతీ ఎలా ఉంది ఏంటి అని.
ఓకే అత్త.
ఓకేనా? వచ్చేసి టేస్ట్ చేసేసి.
Hot hot chapati with egg bhurji.
Yeah,
మీకు కావాలా గాయ్స్?
అత్త chapati with hostel curry. Okay,
Wow, super.
ఎలా
మీరు కూడా ఇలాంటి మంచి మంచి ఫుడ్స్ తినాలనుకుంటే మన అక్షర హాస్టల్లో జాయిన్ అయిపోవచ్చు ఫ్రెండ్స్. ఈలోపు ఈ చపాతీ నువ్వు కూడా టేస్ట్ చేసి నువ్వు కామెంట్ చేసేయి.
నేను కూడా టేస్ట్ చేసేసేనా? ఓకే,
How's it?
చాలా టేస్టీ ఉంది, చాలా బాగుంది. చపాతీ విత్ ఎగ్ బుర్జీ అయితే బాగుంది, మన రైస్లో ఇంకా బాగుంటుంది. సో చూసేశారు కదా, మీరు కూడా ఎవరైనా ఇలా మంచి మంచి ఫుడ్స్ కానీ చేసుకోవాలనుకుంటే చక్కగా మన అక్షర హాస్టల్లో మీ పిల్లల్ని జాయిన్. హాస్టల్లో ఫుడ్ ఏంటో చూపించేస్తారండి ఒకసారి. ఈరోజు వచ్చేసి మన హాస్టల్ ఫుడ్ వేడివేడి రైస్, ఎగ్ బుర్జీ,
Wow.
అలానే వెజ్ వాళ్ళు ఎగ్ తినరు కాబట్టి వాళ్ళకి ములక్కాయ టొమాటో, వేడివేడి సాంబార్ అండ్ కర్డ్. ఇది వచ్చేసి మన అక్షర హాస్టల్ ఈరోజు మెను. సో చూసేశారు కదా మన అక్షర హాస్టల్ మెను వచ్చేసి. అలానే మన అక్షర హాస్టల్ ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. మన అక్షర హాస్టల్ వచ్చేసి వడ్లమూడి vignan university దగ్గర అయితే ఉంటుంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది జాయిన్ అవ్వాలనుకుంటే కింద కనిపించే నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. Thank you, bye.